ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనం. శ్రమలో నేను అతనికి తోడైయుండుదును. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెల్లరకును దయచేయునుగాక. దినము శ్రమలో దేవుడు తోడుగా ఉంటానని మనం చూడగలుగుతున్నాం. ఈ లోకములో శ్రమలు వచ్చినప్పుడు అందరూ విడిచిపెడతారు, కానీ దేవుడు మాత్రమే మనతో ఉండేవాడు. కారణము, మనము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయములో రెండవ వచనాన్ని చదివితే అక్కడ ఒక గొప్ప ప్రభు మాతో అందరితో మాట్లాడుతూ ఆయన ఏమంటున్నారంటే, ఆయన వాక్యములో మనం చూసినప్పుడు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోజాలవు, నిన్ను కాల్చవు. వాక్యంలో మనం చూసాము కదా, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చు అంటున్నారు. ఇశ్రాయేలు వారు కూడా శ్రమలో ఉన్నటప్పుడు వారు ఆ శ్రమలలో వారిని ఏమి చేయలేకపోయారు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, శ్రమ నిన్నేమి కూడా చేయదు. అయితే శ్రమలో ప్రభువు నీకు తోడుగా ఉంటున్నారు. అలాగే శ్రమ కలిగిందా, నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే నీకు వెంటనే ప్రభు జవాబిస్తారు. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. నువ్వు మొరపెట్టి వ్యక్తిగా ఉంటే నీ కుటుంబ సమస్యలు ఉన్నాయా, ఉపవాస ప్రార్థన చేయి. ప్రార్థన ద్వారా దేవుడు నీకు జవాబిస్తాడు, ఉత్తరమిస్తాడు, నీకు నా సమస్య పరిష్కరించబడుతుంది. కనుక నీవు శ్రమలు ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేయి. అలాగే శ్రమలో ప్రభు నిన్ను విడిపించడమే కాదు, గొప్పవానిగా చేస్తాడు. యోబును శ్రమ కలిగింది. ఆ శ్రమలోంచి కొన్ని దినాలు శ్రమ పడుతూ వచ్చాడు. కానీ దేవుడు ఆ శ్రమ ద్వారా అనేకులు యోబు గారిని దూషించారు, హేళన చేశారు, కించపరిచారు. కానీ దేవుడు విడిచిపెట్టకుండా రెండింతల దీవెన మరలా యోబు గారికి ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతుంటాం. అందుకని ఈరోజు నీకున్న అనారోగ్యము కావచ్చు, లేక శ్రమ కావచ్చు, దీర్ఘకాల అనారోగ్యాలు కావచ్చు, ఆ అనారోగ్యాల నుంచి కూడా ప్రభు విడిపిస్తుంటాడు, నిన్ను దీవిస్తుంటాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా శ్రమలో నీకు తోడుగా ఉంటానన్నాడు. భయపడవద్దు, నీకు సహాయం చేస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
మహాపరిశుద్ధులకు మా తండ్రి, మీ నామమునకు వందనాలు తండ్రి, మీ స్తోత్రాలు చెల్లించున్నాను. ఈ సమయంలో ప్రభా నా తండ్రి చదివిన వాక్యం ద్వారా శ్రమలో తోడుగా ఉంటానన్నావు. నిజమేనయ్యా, నీవు తోడుగా ఉండి నాయన మా తండ్రి నీవు అగ్ని మధ్య నడిచినా నువ్వు తోడుగా ఉంటావు. దేవా, శ్రమలో ప్రార్థించితే నీవు ఉత్తరమిస్తావు. నాయన ఎన్ని శ్రమలు అనుభవించినా నాయన మరలా నీవు నిలబెట్టే దేవుడు. ఈరోజు అట్టి దీవెన ప్రతి వారు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ పరిశుద్ధాత్మ తండ్రి దీవెన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
నా శ్రమలో నాకు తోడై, నా బాధలో నాకు బంధమై, నన్ను ఓదార్చిన దైవమా నా యేసయ్యా. నా శ్రమలో నాకు తోడై, నా బాధలో నాకు బంధమై, నన్ను ఓదార్చిన దైవమా నా యేసయ్యా. నన్ను ఓదార్చిన దైవమా నా యేసయ్యా.